నిన్న అంతమంది ఆడవాళ్ళు అన్వేష్ గాని లైవ్లోకి వెళ్ళారు గాయస్, చాలామంది వెళ్ళారు. నిన్న మన అన్వేష్ ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అని ఒకటి పెట్టేసినాడు లైవ్. చాలామంది వెళ్ళారు లైవ్లోకి, ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా అరే అన్వేష్ ఎందుకు అలా మాట్లాడావు, మన సీతమ్మ వారిని, ద్రౌపది దేవిని, మా హిందూ సాంప్రదాయాన్ని ఎందుకు అలా మాట్లాడావు అని ఒక్కరంటే ఒక్కరు కూడా అడగలేదు. చాలామంది ఇండియన్స్ కూడా లైవ్లోకి వెళ్ళారు, ఒక్క అమ్మాయి కూడా అడగలేదు. ఇంకా ఏమని సమర్థిస్తున్నారు, నువ్వు చేసిండేది కరెక్టే, నువ్వు మాట్లాడిండేది కరెక్టే, కాకపోతే పదాలు దొర్లినాయి అంట. వాడు మాట్లాడిండేది కరెక్టా, వాడు కరెక్టా, వాడు మాట్లాడిండేది వాడు అన్నవి విన్నారా లేదా వీళ్ళకి తెలుసా తెలీదో నాకు తెలియదు. కానీ లైవ్లోకి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఒక్కరు కూడా నువ్వు చేసింది తప్పు అని నిలదీసి అడిగిందే లేరు. నువ్వు చేసిండేది కరెక్టే అంటున్నాడు. దానికి తగ్గట్టు ఈ అన్వేష్ నా కొడుకు ఇండియా ఇంత నీట్గా ఉంటుందా చూడండి, ఈ దేశం ఎలా ఉందో అని నీట్గా ఉంది, ఇట్లుంటుంది ఈ దేశము ఇంత బాగుంటుందని వాడి దేశాన్ని చూపిస్తున్నాడు. నువ్వు దేశాలు తిరుక్కుంటూ ఆ దేశం బాగుంది ఈ దేశం బాగుందంటే తిరుక్కుంటే తిరుక్కో, ఇండియన్ని ఎందుకు ఇండియా దేశం ఇలా ఉంటుంది అలా ఉంటుందని మాట్లాడుతున్నావు? అది కాక నువ్వు 50 లక్షలు దానాలు చేసినావు, ఓకే, మరి స్టూడెంట్స్కి ఎప్పుడు ఎందుకు దానం చేయలేదు, రైతులకు ఎందుకు దానం చేయలేదు? ఇలా చాలామంది ఉన్నారు కదా, చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు, చదువుకోవడానికి డబ్బులు లేక, సరే తిండి లేక హాస్టల్లో బతుకుతూ చాలామంది ఉన్నారు. అలా వాళ్ళకి ఎందుకు నువ్వు సహాయం చేయలేదు? ఇన్ని రోజులు బెట్టింగ్ యాప్లలో లాస్ అయ్యారని జెంట్స్కి సపోర్ట్ చేస్తూ వచ్చినావు. ఇప్పుడు ఎవరు వాళ్ళంతా నిన్ను అన్ఫాలో అయిపోతున్నారని ఇప్పుడు లేడీస్ని కాకపడడం స్టార్ట్ చేసి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని పెడతావు. ఒక్కరంటే ఒక్కరు కూడా నువ్వు చేసింది తప్పు, నువ్వు అన్నది తప్పు అని ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఇలాంటి చెత్త నా కొడుకు సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, వీడియోస్ తీసి పెడుతున్నారు. వాడు కరెక్ట్.